శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారు netaji subhash chandra bose అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నేతాజీ సుభాష్ చంద్రబోసు అన్నను శ్రీవారికి మిక్కిలి అభిమానము. సుభాష్ బోసును కలకత్తాలోని ఇంటిలో బంధించి బ్రిటిష్ పోలీసులు కాపలాగా ఉండగా కలకత్తాలోని ఇంట్లో బంధించారటండి. బ్రిటిష్ పోలీసులు చక్కగా కట్టుదిట్టమైన కాపలా ఏర్పాటు చేశారట. అయినప్పటికీ ఆయన తప్పించుకొని ఒక రైల్వే స్టేషన్కు వెళ్ళి రైలెక్కి మారువేషమున ఆఫ్ఘనిస్తాన్ను చేరెనని అందరకు తెలియను. కానీ తన ఇంటి నుండి ఆ రైల్వే స్టేషన్కు గల 5 మైళ్ళ దూరము పోలీసుల కంటపడకుండా ఎట్లు వెళ్ళినది ఇంతవరకు చరిత్ర పరిశోధకులకు అందలేదు. సుభాష్ బోసు యోగసిద్ధుడనియు ఈ 5 మైళ్ళ ఆకాశమున అదృశ్యుడై ప్రయాణించననియు మాస్టర్ గారు నాతో చెప్పిరి. ఆ తర్వాత నేతాజీని గూర్చిన కొన్ని గ్రంథములను నేను చదువగా నాకు తెలిసినది. నేతాజీ తాను భారతదేశం నుండి వెడలిపోవుటకు ముందు 10 దినముల పాటు శ్రీరామకృష్ణ పరమహంస యొక్కయు స్వామి వివేకానందుల యొక్కయు చిత్రపటములను ముందు పెట్టుకుని ధ్యానించెను. మరియు శ్రీ అరవింద యోగీంద్రుల వారి పరోక్ష శిష్యుడనియు నేను చదువుకొను దినములలో పిల్లలకు నేతాజీ అన్నచో తీవ్రమగు అభిమానము. ఆ చదువుకునే రోజుల్లో నేతాజీ అంటే చాలా అభిమానటువంటి పిల్లలకి. నేతాజీ ఇంకనూ సజీవుడని అప్పట్లో చాలామంది నమ్మిక. ఆయన తిరిగి వచ్చి దేశ పరిపాలనా పగ్గములు చేపట్టవలననియు చాలామంది ఆకాంక్ష. నాకును నేతాజీ అన్నచో తీవ్రమగు ఆరాధనా భావము. నేను మాస్టర్ గారిని నేతాజీ సజీవుడా కాదా, ఆయన జాతకమును గణించి నిర్ణయించుడని వేడితిని.
జాతకమున ఆయుర్దాయమును కనిపెట్టవచ్చును గదా అని నా అభిప్రాయము. మాస్టర్ గారు ఇట్లు చెప్పిరి: యోగ సిద్ధులకు జాతకములు చెప్పలేము, వారి ఆయుర్దాయమును ఖచ్చితముగా చెప్పలేము. బోసు ఇట్టివాడు, యోగ సిద్ధులకు చెప్పలేటండి జాతకం. అట్లాంటి వాళ్లల్లో సుభాష్ చంద్రబోస్ గారు ఒకళ్ళట. అతడు సజీవుడా కాదా జాతకమును బట్టి నిర్ణయించుట కుదరదు. నేతాజీ బోసు గారిలోని రాజర్షిత్వమును ఎరుగవలయునన్న నేతాజీ ఏ మిస్టిక్ అను పుస్తకమును చదువనగును. రచయిత సుప్రసిద్ధ చిత్రకారుడు, అరవిందుల అంతేవాసి, నేతాజీ ప్రాణమిత్రుడు శ్రీ దిలీప్ కుమార్ రాయ్ గారు. దిలీప్ కుమార్ రాయ్ గారు రచించినటువంటి నేతాజీ ఏ మిస్టిక్ అనేటువంటి పుస్తకంలోటండి నేతాజీ బోసు గారిలోని రాజర్షిత్వమును చక్కగా తెలుసుకోవచ్చట మనం ఆ పుస్తకం ద్వారా. దీన్ని ప్రచురించిన వారు ప్రచురణకర్తలు భారతీయ విద్యాభవన్ ముంబయి. వీళ్ళు దీన్ని ప్రచురించారటండి, నేతాజీ ఏ మిస్టిక్ అనేటువంటి పుస్తకం. ఇంతటితో మాస్టర్ గారు netaji subhash chandra bose గారు అనేటువంటి ఈ అధ్యాయం పూర్తయిందండి. ఇవన్నీ చిన్న చిన్న అధ్యాయాలు, ప్రత్యేకమైనటువంటి శీర్షిక నుంచి వీళ్ళ ఈ మహానుభావుల గురించి చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు ఈ మహానుభావుల పట్ల ఎలా ఉన్నారు అని, ఎంత అభిమానము వహించారు అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు మనకి తెలియచేస్తూ ఉన్నారు. తర్వాతి అధ్యాయము మాస్టర్ గారు పరమాచార్య. kanchi paramacharya పరమపూజ్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారన్నను శ్రీవారికి అధిక గౌరవము. కంచిపీఠమును అధిరోహించిన మొదటి ఆచార్య పురుషులు ఆదిశంకరాచార్యుల వారే. వీరికి తగిన వారసులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారిని శ్రీవారు కీర్తించరి. తమిళనాట జనులకు ఈయన దేవుడేయని, తమిళనాడులో ప్రజలకి ఈయన దేవుడే అటండి అని మాతో 1961లో తెలిపిరి. తర్వాతి కాలమున నడుస్తున్న దేవుడు అను శీర్షికతో వీరిపై ఒక పుస్తకము వెలువడినది. విశాఖ ప్రాంతమున ఏదియో ఊరికి పరమాచార్య ఏ తెచ్చినట్లు తెలిసి తమ తండ్రిగారగు శ్రీమాన్ అనంతాచార్య పరమాచార్యను కలిసిరని శ్రీవారు మాకు తెలిపిరి. వీరు ఎవరిని కలుసుకొనుటకు సామాన్యముగా యత్నింపరు. నిత్యము వేదపురుషుని సేవలోనే వారు నిమగ్నులై ఉండేటివారు. పరమాచార్యను దర్శించి ఆనందించిన శ్రీమాన్ అనంతాచార్యుల వారు ఆయన అష్టసిద్ధులు గల యోగి పుంగవులని తన కుమారునకు చెప్పిరి. అనేకములగు వేదపురాణేతిహాస వివరణాంశములందు పరమాచార్య ప్రబోధములకును మాస్టర్ గారి ప్రబోధములకును సామీప్యమున్నట్లు సాధనా గ్రంథమండలి తెనాలి వారి జగద్గురు బోధలు అను గ్రంథములను చదివినచో తెలియగలడు అని అంటూ ఉన్నారు. పరమాచార్య గారంటే మాస్టర్ గారికి చాలా అభిమానము. పైగా మాస్టర్ గారి ప్రబోధములకు పరమాచార్య గారి ప్రబోధములకు చాలా సామీప్యము ఉన్నట్లు తెలుస్తుంది మనకి ఈ జగద్గురు బోధలు అనేటువంటివి కనుక చదివితే అని అంటూ ఉన్నారండి. తర్వాత అధ్యాయము మాస్టర్ గారు vasudasa swamy. మాస్టర్ గారికి వాల్మీకి రామాయణానువాదకర్త ఆంధ్ర వాల్మీకి బిరుదాంకితులకు శ్రీ vasudasa swamy వారన్నచో భక్తి మెండు. ఈయన వాల్మీకి రామాయణాన్ని అనువాదం చేశారటండి. ఈయనకు ఒక బిరుదు ఉంది. ఏం బిరుదు? ఆంధ్ర వాల్మీకి అనే బిరుదు ఉందటండి ఈయనకి. ఒకసారి శ్రీమాన్ అనంతాచార్య శ్రీ vasudasa swamy వారిని కలియుటకై వారి గ్రామము వెళ్ళిరట. అప్పుడు ఆ స్వామి తన ఆవాసమగు ఆశ్రమమున లేరు. భిక్షను స్వీకరించుటకై గృహస్థుల ఇండ్లకు వెళ్ళు నిమిత్తమై ఊరిలో తిరుగుచుండిరి. శ్రీమాన్ అనంతాచార్యుల వారు శ్రీ వాసుదాస స్వామిని ఒక ఇంటి ముందు దర్శించుట తటస్థించినది. వాసుదాస స్వామిని వారిని వెంబడించి సీతారామలక్ష్మణులు కూడా సంచరించుటను అనంతాచార్యుల వారు గమనించి ఆనందించిరి. చూడండి ఎటువంటి మహానుభావులో వీళ్ళు. మన అదృష్టం కదండి వీళ్ళందరి గురించి చదువుకోవటం. పున్నయ్య శాస్త్రి గారు మనకిచ్చినటువంటి అవకాశం, ఆయన తపస్సు మనం ఆనందిస్తున్నాం ఈరోజు. పున్నయ్య శాస్త్రి గారు చేసినటువంటి తపస్సు మనకి ఆనందానుభూతి, భగవద్ అనుభూతి కలుగుతోంది. ఎటువంటి వాళ్ళు చూడండి మహానుభావులు. vasudasa swamy గారటండి, ఆయన ఆ ఊళ్ళో భిక్షకు వెళ్తూ ఉంటే ఆ vasudasa swamy వారిని వెంబడించి సీతారామ లక్ష్మణులు కూడా సంచరిస్తూ ఉన్నారటండి ఆ గ్రామంలో. భక్తుణ్ణి వెంబడించుతూ భగవంతుడు తిరుగుతూ ఉన్నాడు. ఎవరు గమనించారు ఇది? ఈ vasudasa swamy వారిని వెంబడిస్తూ సీతారామ లక్ష్మణులు తిరుగుతూ ఉన్నారంటే ఆయన ఎంతటి మహానుభావుడు. ఇట్లా తిరుగుతూ ఉన్నారని సీతారామ లక్ష్మణులను దర్శించి చూసి మనకి చెప్పిన ఈయనంతటి మహానుభావుడో చూడండి. అనంతాచార్యుల వారు, భగవాన్ అనంతాచార్యుల వారు గమనించారటండి. ఇది గమనించి ఆనందించిరి అని అంటూ ఉన్నారు.
vasudasa swamy వారి భక్తి రాముని తన వెంట త్రిప్పుకొన్నదని ఈ దివ్యానుభవమును తన కుమారునకు సెలవీయగా వారు మాకు సెలవిచ్చిరి. మేము vasudasa swamy వారి రామభక్తికిని శ్రీరాముని భక్తవాత్సల్యమునకును పొంగిపోయితిమి. ఆంధ్ర వాల్మీకి బిరుదాంకితులు మహాభక్తులు అయిన శ్రీ వావిలి కొలను సుబ్బారావు గారు, అంటే శ్రీ vasudasa swamy గారి అసలు పేరండి అది, శ్రీ వావిలి కొలను సుబ్బారావు గారు వాల్మీకి రామాయణమును యథాతథముగా ఎట్టి మార్పు లేకుండా అనువదించిరనియు, సంస్కృతము రానివారు వాల్మీకి ఏమి చెప్పెనో గ్రహించుటకు ఆంధ్ర వాల్మీకి రామాయణమును పఠింపవచ్చుననియు శ్రీవారు తెలిపిరి. vasudasa swamy వారు రచించిన మందరము అన్నచో, మందరము అంటే రామాయణ వ్యాఖ్యానం అండి, మందరము అన్నచో మాస్టర్ గారికి మిక్కిలి గౌరవము. అందలి కొన్ని వ్యాఖ్యలను వారు ఉదాహరించి ప్రశంసించిరి అని చెప్తూ ఇక్కడ పున్నయ్య శాస్త్రి గారు మనకి ఏ ఏ పుస్తకాలు మాస్టర్ గారు ఒప్పుకున్నవి, మాస్టర్ గారు మెచ్చుకున్నవి, వాటిల్ని కూడా ఈ బుక్స్ను కూడా ఎక్కడికక్కడ రిఫర్ చేస్తూ ఉన్నారండి. మనం కూడా ఈ ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు ఈ పుస్తకాలు దొరికితే మనం చదువుకోవచ్చు. మాస్టర్ గారు ఆ పుస్తకాల విషయాలను కొన్నిటిని బోధించేవాళ్ళట, కొన్ని పుస్తకాలను వీళ్ళ చేత ప్రత్యేకించి చదివించారటండి మాస్టర్ గారు. కనుక ఆ పుస్తకాలని కూడా పున్నయ్య శాస్త్రి గారు ఎక్కడికక్కడ రిఫర్ చేస్తూ ఉన్నారు. తర్వాత అధ్యాయము మాస్టర్ గారు balayogi. మాస్టర్ గారు ముమ్మిడివరము balayogi గారిని భౌతికముగా దర్శించిరో లేదో నాకు ఎరుకలో లేదు, కానీ balayogi గారు మహానుభావులని వారిని శ్రీవారు నుతించుట ఎరుగుదును. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, balayogi గారు ఆహారము స్వీకరింపకుండుట మోసమని కొందరు విమర్శించుట అజ్ఞానమని శ్రీవారు పలికిరి. గత శతాబ్దమున విమానమును ఆకాశమున ప్రయాణించునని మానవుడు ఊహించిన. అయ్యా, ఒక శతాబ్దం క్రితం ఆకాశం విమానంలో ప్రయాణింపబడుతుంది అని ఎవరమన్నా అనుకున్నామా? కానీ ఇప్పుడు విమానాలు తిరుగుతున్నాయా లేదా? తన పరిణామ సంస్కారమునకు అతీతమైన వానిని అసత్యములనుట అజ్ఞానము. మన సంస్కారానికి అది అతీతమై ఉండొచ్చు, అంత మాత్రాన దాన్ని అసత్యం అంటే ఎట్లా? అట్లా అసత్యం అంటము అజ్ఞానము అని చెప్తూ ఉన్నారు.
balayogi గారు భౌతికమునకు చాలా అతీతులై ఉన్నారు. ఆయన ఆత్మనిష్ఠులై లోకహితపరమగు ఒకానొక ఉత్కృష్ట ప్రయోజనము కొరకై దృఢమైన తపము ఆచరించుచున్నారు. మనమెల్లరము అట్టి తపము ఆచరించవలెననుట సరికాదు. ఆయనకు అది దైవోద్దిష్టము. balayogi ఏ పని చేయక ఊరకుండుటలేదు. తన ప్రజ్ఞ వసించు కక్ష్యలో తాను పనిచేయుచున్నారు. ఆయన తపఫలము సంగతి కొంతకాలము తర్వాత కానీ తెలియదు. balayogi మహాయోగ సిద్ధుడని శ్రీవారి అభిభాషణము. తన తపస్సు నుండి ఉజ్వల శక్తి తరంగములను లోకమున ప్రసారించుచున్నవాడు. శ్రీవారి సంకల్పమున అనంతకృష్ణ గారు, నేను, నరసింహరాజు గారు మున్నగు వార్లము balayogi గారి దేహత్యాగానంతరము వారి సాన్నిధ్యమును వారి ఆలయమున పొందితిమి అని అంటూ ఉన్నారండి. కనుక దీంతో మాస్టర్ గారు balayogi అనేటువంటి అధ్యాయాన్ని కూడా మనం పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజు మనము కుహనా సిద్ధాంత పరిహాసము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తామండి. కుహనా సిద్ధాంత పరిహాసము ఈ అంశాన్ని రేపటి రోజు మనము చెప్పుకుందాము అని విన్నవించుకుంటూ స్వస్తి. వాసుదేవా.